తెలంగాణలోని అతిపెద్ద పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో శివ కళ్యాణ మహోత్సవాలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. బుధవారం ప్రారంభమైన కళ్యాణోత్సవాలు ఐదు రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. శివ కళ్యాణోత్సవంలో భాగంగా ఆలయంలోని స్వామివారి కళ్యాణ మండపంలో ఆలయ స్థానాచార్యులు అప్పాల భీమశంకర శర్మ నేతృత్వంలో అర్చకులు స్వస్తి పుణ్యహవాచనంతో వేద మంత్రాలతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. పంచగవ్య మిశ్రణము, దీక్షాధారణము, ఋత్విక్వరణము, మంటప ప్రతిష్ట, గౌరీ ప్రతిష్ట, నవగ్రహ ప్రతిష్ట, అంకురార్పణ, వాస్తుహోమం, అగ్ని ప్రతిష్టతో పాటు శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంతో పాటు వేద పారాయణములు, పరివార దేవతార్చనలు నిర్వహించారు. గురువారం అభిజిత్ లగ్న సుముహూర్తమున శ్రీ స్వామివారి శ్రీ పార్వతి రాజరాజేశ్వర స్వామివారుల దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. గురువారం జరిగే శివ కళ్యాణాన్ని తిలకించేందుకు చైర్మన్ ఛాంబర్ ముందు ప్రత్యేకంగా కళ్యాణ మండపం ఏర్పాటు చేశారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయాన్ని రంగురంగుల పూలతో అలంకరించారు. గోపురాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. అలాగే ప్రత్యేకంగా చలువ పందిళ్లు, త్రాగునీటి సౌకర్యం కల్పించారు.
నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. Vemulawada రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈ క్షేత్రం అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి దక్షిణ కాశీ అని ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా మనకి కామదహనం తర్వాత ఫాల్గుణ బహుళ ద్వితీయతో ఆరంభమై ఐదు రోజుల పాటు పాంచాన్నిక ధ్వజారోహణ శివకళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. ఈ శివకళ్యాణ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మొదటి రోజు స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో ఉదయం వేళ మనకి శివ భగవత్ పుణ్యాహవాచనము, అలాగే ఋత్విక్ వర్ణము, రక్షాసూత్ర బంధనము మరియు యాగశాల ప్రవేశము, స్వామివారి యొక్క ప్రీత్యర్థం మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకం పదకొండు మంది ఋత్వికులతోటి సమస్త అనుబంధ దేవాలయాల్లో అభిషేకాదులు, అర్చనాదులు, అలాగే లింగ పురాణము మరియు శివమహాపురాణము పారాయణము, ప్రవచనము, యాగశాల ప్రవేశం, మంటప ప్రతిష్ట, అగ్ని ప్రతిష్ట, మంటప దేవతాహ్వానము మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజుతో ఆరంభించడం జరిగింది. రేపటి రోజున ఎదురుకోళ్ళు మరియు స్వామివారి శివ కళ్యాణ మహోత్సవము రేపు జరుగుతుంది. కాబట్టి ఆ కళ్యాణ ఉత్సవాల్లో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ఆ ఉత్సవాల్లో ఎవరైతే పాల్గొంటారో, ఎవరైతే సేవిస్తారో, ఎవరైతే స్వామివారిని దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా ఆ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి యొక్క కృపా కటాక్షం లభిస్తుంది తప్పకుండా. ఓం స్వస్తి.